అందరికీ నమస్తే అండి. రఘురామకృష్ణరాజు గారిని సిఐడి కస్టడీలో చిత్రహింసలకు గురి చేశారు అనే కేసు ఇప్పుడు దర్యాప్తులో కీలక దశలో ఉంది. సో ఈ దర్యాప్తులో కొన్ని సెన్సేషన్స్, కొన్ని ట్విస్టులు కూడా జరుగుతున్నాయి, కొన్ని ఆసక్తికరమైన ట్విస్టులు. అదేంటంటే ఈ దర్యాప్తులో భాగంగా కొంతమందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దానిలో విజయ్ పాల్ అనే అధికారి కూడా ఉన్నారు. సో అంటే అప్పుడు రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి పోలీస్ కస్టడీలో చిత్రహింసలకు గురి చేశారు అనే దానిలో ఎవరెవరైతే అప్పుడు పాత్రధారులుగా ఉన్నారో, ప్రత్యక్షంగా పాల్గొన్నారో, ఆ రోజు ఆయన్ను కొట్టారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు పోలీసులు అదుపులో ఉన్నారు, విచారణ జరుగుతోంది. సో వాళ్ళు పోలీసు విచారణలో భాగంగా ఒక ఇద్దరు ముగ్గురు అప్పుడు సిఐడి చీఫ్గా ఉన్న సునీల్ కుమార్ గారి పేరు చెప్పారంట. సునీల్ కుమార్ గారు కొట్టమంటేనే మేము కొట్టాము, ఆయన వీడియో కాల్లో చూపించమన్నారు, వీడియో కాల్ చేసి చూపించమన్నారు, వీడియో కాల్ చేసి చూపించాము. ఆయనేమో లేదు కొట్టడం అంటే అలా కాదు, నేను వచ్చి చూపిస్తాను అని చెప్పి నేరుగా ఆయన వచ్చారు అని చెప్పి ఒకటి నిన్నగాక మొన్న ఒక 2 రోజుల ముందు ఒక స్టేట్మెంట్ బయటకు వచ్చింది. సో సిఐడి చీఫ్, అప్పుడు సిఐడి చీఫ్గా పనిచేసిన సునీల్ కుమార్ గారే ఇదంతా చేశారు అనే ఒక స్టేట్మెంట్ బయటకు వచ్చింది. అదే రోజు సునీల్ కుమార్ గారు ఒక ఖండన ఇచ్చారు. లేదు లేదు, నా పాత్ర లేదు, నేను నేరుగా అక్కడికి వెళ్ళినట్టు ఎవరూ చెప్పలేదు, సో ఇదంతా కూడా తప్పుడు ప్రచారము, అటువంటి తప్పుడు ప్రచారాలను నమ్మొద్దు, కావాలని కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పి సునీల్ కుమార్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఇది ఇలా ఉంటే రఘురామకృష్ణరాజు గారు దీని మీద రియాక్ట్ అయ్యారు. సిఐడి చీఫ్, అప్పుడు సిఐడి చీఫ్గా పనిచేసిన సునీల్ కుమార్ను అర్జెంటుగా పోలీస్ కస్టడీలోకి తీసుకోండి, ఆయన బయట ఉంటే ఈ కేసులలో సాక్షులను ఆయన ప్రభావితం చేస్తున్నాడు, అప్పట్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరితో కూడా ఆయన మాట్లాడుతున్నాడు, మాట్లాడి వాళ్ళందరినీ ప్రభావితం చేసి కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నాడు, అతన్ని అర్జెంటుగా అరెస్ట్ చేయండి, అతన్ని అదుపులోకి తీసుకోండి, అతన్ని పోలీస్ కస్టడీలోకి తీసుకొని అతని చేత నిజాలు చెప్పించండి అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు సీఎం చంద్రబాబు నాయుడు గారికి నిన్న లేఖ రాశారు. ఒక సంచలన డిమాండ్. అంటే ఈ మొత్తం వ్యవహారం చూస్తుంటే పోలీసులు ఇప్పుడు ఆ కేసు విచారిస్తున్న పోలీసులు కూడా కాస్త మరీ దూకుడుగా వెళ్ళట్లా. ఇప్పుడు చూడండి, కాదంబరి జత్వాని కేసు ఉంది, ఆల్రెడీ ముగ్గురు ఐపీఎస్ల మీద కేసులు నమోదయ్యాయి, ఎఫ్ఐఆర్ నమోదైంది, సస్పెండ్ చేశారు. చాలా స్పీడ్గా జరుగుతోంది కాదంబరి జత్వానీ కేసులో విచారణ, చాలా స్పీడ్గా జరుగుతోంది. కానీ రఘురామకృష్ణరాజు గారి కేసులో విచారణ మాత్రం నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా జరుగుతోంది. ఈ కేసులో ముగ్గురు ఐపీఎస్లని సస్పెండ్ చేసి A2, A3, A4గా పెట్టారు, A2, A3, A6గా పెట్టారు. కానీ ఈ కేసులో రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన కేసులో మాత్రం పోలీసులు ఉన్నారు తప్ప అప్పుడు సిఐడి చీఫ్గా ఉన్న సునీల్ కుమార్ గారి విషయంలో ఇంకా చర్యలు తీసుకోవట్లే. మేబీ ఆయన్ను కూడా పెట్టారు, కేసులో నిందితుడిగా చేర్చారు, A6గానో A5, ఆయన్ను A3 అనుకుంటా, గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి గారిని అండ్ సునీల్ కుమార్ గారిని వీళ్ళందరినీ అప్పుడు చేర్చారు. కానీ పోలీస్ కస్టడీలోకి తీసుకోవడం కానీ ఇదేమీ చేయలే. సో ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి డిమాండ్ అదే, ఆయన బయట ఉన్నంతకాలం కూడా ఈ కేసు విచారణ సవ్యంగా జరగదు, సాక్షులను ఆయన ప్రభావితం చేస్తారు, బెదిరిస్తారు, కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆయన బయట ఉండి మీరు పోలీసు విచారణ ఎంత సీరియస్గా జరిగినా నిజాలు బయటకు రావు. కాబట్టి ఆయన కూడా అరెస్ట్ చేయండి, ఆయన కూడా పోలీస్ కస్టడీలోకి తీసుకోండి, అప్పుడు నిజాలన్నీ బయటకు వస్తాయి, నాకు న్యాయం చేయండి అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు చంద్రబాబు గారికి లేఖ రాశారు. ఇది నిజంగా సాధ్యమవుద్దా? మనం ఓపెన్గా చెప్పుకోవాలంటే కాదంబరి జత్వానీ కేసులో జరుగుతున్నంత సంచలన పరిణామాలు ఆ కేసు దర్యాప్తు వేగము ఈ కేసులో లేదు అనేది మాట వాస్తవం. ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటే ఏ కేసైనా పరుగులు పెడుతుంది, ఎంత పెద్దోళ్ళనైనా అరెస్ట్ చేస్తారు. ప్రభుత్వం అంత సీరియస్గా స్పందించకపోతే ఇలాగే ఉంటాయి. సో రఘురామకృష్ణరాజు గారు కోరుకున్నది అదే, నా కేసును కూడా స్పీడ్గా దర్యాప్తు చేయండి. అయితే ఆయన డైరెక్ట్గా చెప్పట్లేదు, కానీ తన కేసు కూడా స్పీడ్గా దర్యాప్తు చేయాలని, శరవేగంగా పరిణామాలు ఉండాలని, పెద్ద పెద్దలను అరెస్ట్ చేయాలని ఆయన కోరుకోవడంలో కూడా ఆయన వెర్షన్లో తప్పులేదు. కానీ ప్రభుత్వం ఈ కేసులో నెమ్మదిగా ఉందనేది వాస్తవం.